ఒక చిన్న పట్టణంలో రేణు అనే అమ్మాయి ప్రతి ఉదయం బస్ స్టాప్ దగ్గర కాఫీ తాగుతూ, పక్కనే ఉన్న కొండను చూస్తూ రోజును మొదలు పెడేది. అదే బస్ స్టాప్కి ప్రతిరోజు రావడం ఆది అనే అబ్బాయి. ఇద్దరూ మాట్లాడరు, కాని ఒకరినొకరు చూసుకుంటూ చిరునవ్వులు పంచుకుంటారు. ఒకరోజు వర్షం మొదలైంది. వానచుక్కలతో గొడుగు. అందరూ పరుగులు తీయగా రేణు తడిసి నవ్వుతూ నిలబడి ఉంది. ఆది దగ్గరికి వచ్చి తన జాకెట్ ఆమె భుజాలపై వేశాడు. వర్షం అందంగా ఉంటుంది, కాని చల్లగా కూడా ఉంటుంది, అన్నాడు. ఆ క్షణం నుంచే వారిద్దరి హృదయాల్లో మౌనంగా ఏదో మొదలైంది. రోజులు గడిచాయి. ఒకరోజు ఆది చెట్టు కింద ఒక లెటర్ ఇచ్చాడు. నిన్ను చూసిన ప్రతిసారీ నా హృదయం వర్షం కురిపిస్తుంది. నువ్వు ఒప్పుకుంటే నా జీవితంలో ఎండలే ఉండవు. వాన కురుస్తున్న మేఘం ఎరుపు రంగు హృదయం. రేణు కళ్లలో నీళ్లు, పెదవులపై నవ్వు. నీకోసమే వర్షం ఎదురుచూస్తా. ప్రతిసారీ నవ్వుతున్న ముఖం.